డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, జక్కంపూడి విజయలక్ష్మి నేతృత్వంలో రైతుల యూరియా సమస్యపై వినతి పత్రం ఆర్డీఓ కార్యాలయంలో సమర్పించారు. టీడీపీ ప్రభుత్వం పథకాలు సక్రమంగా అమలు చేయలేదని, సూపర్ సిక్స్ పథకాల వల్ల రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాన్ని తక్షణమే యూరియా అందించమని డిమాండ్ చేశారు.
రైతులకు వెంటనే ప్రభుత్వం రైతులకు యూరియా వెంటనే, ప్రభుత్వం రైతులకు యూరియా వెంటనే, ప్రభుత్వం రైతులకు యూరియా వెంటనే.
దిగజారింత గడిచిన రెండు నెలల నుంచి మనం అన్న అనేక మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా రైతులు సొసైటీల ముందు క్యూలో నుంచి వస్తున్న పరిస్థితి. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ రైతులకు అండగా నిలబడి ప్రశ్నిస్తే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారు? రైతులు క్యూలో నుంచుంటే వా ఆ సందర్భాన్ని ఒక బఫే భోజనాలతో వ్యవసాయ శాఖ మంత్రి గారు పోలుస్తూ ఉన్నారు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అయితే ఎరువులు ఎక్కువ వాడొద్దు, వాడితే క్యాన్సర్ వస్తుందని కొత్త పల్లవి అందుకుంటున్నారు. మరి గడిచిన ఇప్పుడు మూడు సందర్భాల్లో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మరి అప్పుడు గుర్తు రాలేదా ఎరువులు ఎక్కువ వాడొద్దని, క్యాన్సర్ వస్తుందని? మరి ఎవరు చెప్పారు? సైంటిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? అంటే కేవలం ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఎక్కడా కూడా ఎరువులు బ్లాక్ మా అందుబాటులోకి తీసుకురాకుండా బ్లాక్ మార్కెట్ మార్కెట్లోకి తరలించి ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలే వాటిని సొమ్ము చేసుకుంటున్నారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒకసారి రైతుల పరిస్థితి ఎట్లా ఉంటే అనేక వర్గాలు, మేము గడిచిన ఏడాది నుంచి ఎన్ని సందర్భాలు ఉద్యమాలు చేసాం మీ అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మోసం చేస్తూనే వచ్చింది. కేవలం అరాకొర పథకాలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకొని.